బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మరొక పది రోజుల్లో ప్రారంభం కాబోతుంది. అసలు నిజం చెప్పాలంటే పది రోజులు కూడా కాదు, ఇరవై మూడో తారీఖు నుంచి అంటే సెప్టెంబర్ ఫస్ట్కి, అంటే వారం రోజుల్లో మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఈసారి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ని సూపర్ డూపర్గా ప్లాన్ చేస్తున్నారు. సీజన్ సిక్స్ ఫ్లాప్ అయిన తర్వాత సీజన్ సెవెన్లో మంచి మాస్టర్ ప్లాన్స్ వేస్తూ అద్భుతమైన ఆటగాళ్లను రంగంలోకి దింపారు. అయితే వాళ్ళు ఆడకపోయినప్పటికీ కూడా పూర్తిగా మలుపు తిప్పే క్యారెక్టర్స్ని దింపారు. వైల్డ్ కార్డ్ ద్వారా ఏకంగా ఏకంగా ఆరుగురు కంటెస్టెంట్స్ లోపలికి పంపించి ఈసారి ట్విస్ట్ ఇచ్చారు. అంటే సీజన్ సెవెన్లో ఇచ్చారు. సీజన్ ఎయిట్లోకి రాబోయే ట్విస్ట్ ఏంటి అంటే రిషి వసుధారులు ఇద్దరు కూడా ఒకేసారి కపుల్గా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. నిజానికి గతంలో రియల్ కపుల్స్ అంటే నిజమైన భార్య భర్తలు రంగంలోకి దిగిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కానీ ఫస్ట్ టైం రీల్ కపుల్స్ అంటే ఈ రకంగా అంటే సీరియల్లో భార్య భర్తలుగా బిగ్ బాస్లోకి అడుగు పెట్టడం రిషి వసుధారల విషయంలోనే జరగబోతోంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే రిషి కొంచెం హింట్ ఇచ్చాడు. నేను ఒక కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నాను, దానికి సంబంధించి మీరు సపోర్ట్ చేయాలి అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక రిషి వసుధారులు ఇద్దరు కూడా బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. నిజానికి ఇద్దరికి కూడా బిగ్ బాస్ ఆఫర్ ఇచ్చినప్పుడు ఒకళ్ళు మాత్రమే యాక్సెప్ట్ చేశారు, రెండవది చేయలేదన్నమాట. కానీ ఈసారి ఇద్దరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎందుకనంటే బిగ్ బాస్ యాజమాన్యం ఒక నిర్ణయం తీసుకుంది. చే బిగ్ బాస్ ఎయిట్లోకి ఎంట్రీ ఇస్తే ఇద్దరికి ఇవ్వాలని, లేకపోతే ఇద్దరిని నెక్స్ట్ టైం అయినా ఎంట్రీ ఇప్పించాలని, కానీ సింగిల్ సింగిల్గా జరగకూడదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.